Praise the lord. ఆదివారము ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై మూడు. ఈరోజు దేవుని వాక్యము, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింపజేసితివి. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదహారవ వచనము. నన్ను చూడండి, నా రాజకుమారి నాట్యమాడడం చూడండి బామ్మ అంటూ నా మూడేండ్ల మనవరాలు పెద్ద దరహాసంతో సంతోషంగా మా గది ప్రాంగణం చుట్టూ గంతులేస్తూ ఆడుచున్నది. తన చిలిపి నాట్యం మాకు సంబరాన్ని కలిగించిన ఆమె అన్న మాత్రం చిన్నబుచ్చుకున్న ముఖంతో ఆమె నాట్యమాడలేదు, పరుగెత్తుతుంది అని. మగల తండ్రి, నీవు నా కొరకు చేసిన దాన్నంతటిని బట్టి వందనాలు. నీలో ఆనందాన్ని నేను కనుగొనడానికి మీరు చేసిన గొప్ప త్యాగాలు నన్ను ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయని, మీ మీద దృష్టిని దృఢంగా ఉంచుటకు మాకు సహాయం దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.